అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము అర్జున ఉవాచ 4వ శ్లోకము. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. 4వ శ్లోకం. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. ఇప్పుడు అర్జునుడు ఈ విధంగా అడుగుతున్నాడు పరమాత్మని. అర్జునునికి ఒక సందేహం కలిగింది. దానిని మెల్లగా బయటపెట్టాడు అర్జునుడు. ఓ పరమాత్మ కృష్ణ, నీవు పుట్టింది పెరిగింది నాకు తెలుసు, అందరికీ తెలుసు. నీవు ఈ కాలం నాటివాడివి. మరి సూర్యుడు ఆయన కుమారుడు పురాతనులు. ఈ కాలంలో పుట్టిన నీవు ఎప్పుడో పుట్టిన సూర్యునికి ఈ యోగమును ఉపదేశించడం ఎలా సాధ్యమైంది మాధవా, కొంచెం వివరించు అని అడిగాడు అర్జునుడు పరమాత్మతో. అటువంటి సందేహము సహజంగా ఎవరికైనా వస్తుంది. ఎవరైనా మన దగ్గరికి వచ్చి నువ్వు చాలా గొప్పవాడివి, మీ తాతగారు మీ ముత్తాతగారు నీ గురించి చాలా గొప్పగా చెబుతుంటారు అని అన్నారనుకోండి, లేదా నేను చాలా తెలివి గలవాడిని, మా తాతకు ముత్తాతకు కూడా సలహాలు ఇచ్చేవాడిని అని ఎవరన్నా అన్నారనుకోండి, మనం నవ్వుకుంటాము. ఎందుకంటే నా ముత్తాత కాలంలో నేను ఉండే అవకాశం లేదు, నాకు మా తాతగారే సరిగా తెలీదు, మరి ముత్తాత నా గురించి గొప్పగా చెప్పడం ఏమిటి? అలాగే వాడికి కూడా వాడి తాతగారే సరిగ్గా తెలీదు, ఇంకా ముత్తాతకు సలహాలు ఏమిస్తాడు? ఈ సందేహం చాలా సహజం. అటువంటి సందేహమే అర్జునుడికి వచ్చింది. తన ఎదురుగా నిలబడి ఉన్న తన వయస్సు వాడైన కృష్ణుడు సనాతనుడు అయిన సూర్యునికి ఈ యోగం గురించి చెప్పడం ఏమిటి, హాస్యాస్పదం కాకపోతే అని అనుకున్నాడు. అదే ప్రశ్న అడిగేశాడు అర్జునుడు పరమాత్మతో. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వమును ఉపదేశించారు. శ్రీ భగవాను వాచ నెక్స్ట్ 5వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి, కామెంట్ ఇవ్వండి, బెల్ ప్రెస్ చేయండి.